హాయ్ అండి. ఎప్పుడు వేరువేరుగా చేస్తుంటాను. coconut rice ఒకసారి చేస్తుంటా, veg pulao ఒకసారి చేస్తుంటా. అయితే ఇవాళ అనిపించింది వెజ్ పులావ్లోనే కోకోనట్ మిల్క్ కూడా యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది కదా అని. అయితే దీనికోసం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని కోకోనట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పాలు తీసుకోవాలి. ఇది 2 గ్లాస్ రైస్ కోసం 4 గ్లాసెస్ నేను పాలు తీసి పక్కనుంచాను. అలాగే వెజిటబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను. గ్రీన్ పీస్ మాత్రం నేను డ్రైవి వాడాను, అందుకని ఒక 6 అవర్స్ నానబెట్టి ముందుగా వాటిని కొద్దిసేపు కుక్ చేశాను కూడా, లేదంటే చాలా గట్టిగా ఉంటాయి కదా ఇవి. ఇలా ఇన్ని వెజిటబుల్స్ వేసుకుంటున్నాం కనుక కర్రీ లేకపోయినా తినగలుగుతాం. కొద్దిగా చివరిలో పెరుగుతూ తింటే అయిపోతుందని కొంచెం సింపుల్గాను ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే ఫ్రెష్గా నూరుతున్నాను. ముందు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, తర్వాత కొద్దిగా ఘీ కూడా వేసుకున్నాను. కోకోనట్లో కూడా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కనుక తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
ఇదంతా హోల్ మసాలా.
ప్రిపరేషన్కే టైం పడుతుంది కానీ కుక్ చేయడం తర్వాత ఈజీగా అనిపిస్తుంది. అయితే కుక్కర్లో పెట్టుకుంటే ఇంకా బెటర్ ఏమో అనిపించింది నాకు. చాలా టైం పట్టినట్టు. ఈ మధ్య కుక్కర్స్ అలవాటు అయిపోయి ఇలా వండుతుంటే నాకు మళ్ళీ మళ్ళీ కలపటం అది కాస్త కష్టం అనిపించింది. ఏదైనా కుక్కర్ కన్నా వండుకోవడం బెటర్ అని తెలుసు కానీ ఈజీగా అయిపోతుంది కదా అని డైలీ కుక్కరే యూజ్ చేస్తున్నాను నేనైతే.
ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవి పొటాటో, గ్రీన్ పీస్.
అయితే నాకు కొబ్బరి అన్నంకి బాస్మతి రైస్ అస్సలు నచ్చదు. ఒక్కసారి ట్రై చేశాను. దీనికి సోనా మసూరి బెస్ట్. పులావ్ చేసేటప్పుడు పసుపు వేసుకోరు, కానీ కొబ్బరి అన్నంకి మాత్రం పసుపు ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు దీనిలో కొబ్బరి పాలు పోసుకోవాలి.
రైస్ పొంగి లోపల 2-3 సార్లు కలుపుకోవాలి, లేదంటే మిల్క్ అంతా కూడా సరిగ్గా కలవకుండా మాడిపోతుంటాయి. అంతే, రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నాకు చాలా ఆకలిగా ఉంది, నేను పెట్టుకుని తినేస్తున్నాను. మా పాప ఇంకా చదువుకుంటుంది.
చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.